హాయ్ మాస్టర్స్, అందరికీ కూడా ఆత్మీయ ప్రణామాలు. అందరికీ కూడా బ్రహ్మాస్ మెడిటేషన్ ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం మాస్టర్స్. ముందుగా మనందరి జగద్గురు అయిన బ్రహ్మశ్రీ సుభాష్ పత్రి సారి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ రోజు ఒక సెషన్ ని స్టార్ట్ చేసుకుందాం. ఎంతో చక్కగా మనం మధ్యాహ్నం పూట స్వాధ్యాయం సిరీస్ లో భాగంగా నిన్నటికి డే 2 పూర్తి చేసుకొని ఈ రోజు డే 3లోకి ఎంటర్ అయ్యాం మాస్టర్స్. కోరికల వల్లే నష్టాలు అనే చక్కటి గ్రంథం ద్వారా మనం చక్కగా 2 రోజులు పూర్తి చేసుకున్నాం. డే 3లోకి స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఈరోజు ఆ ప్రయాణంలో ఆ బుక్ ద్వారా జ్ఞానాన్ని అందించడానికి మనతో పాటు సుజాత మేడం గారు బెంగళూరు నుంచి మనకు జూమ్ సెషన్ కి విచ్చేసి ఉన్నారు మాస్టర్స్. మేడం, ముందుగా మీకు బ్రహ్మాస్ మెడిటేషన్ ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. Thank you. Over to you madam.
శ్వాస మీద ధ్యాస ఇంతటి ధ్యాన మార్గాన్ని, జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుందాము. బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు సార్ గారికి, బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజలక్ష్మి మేడం గారికి, బ్రహ్మాస్ జూమ్ సెషన్లో పాల్గొన్న ఆత్మ బంధువులందరికీ ధన్యవాదాలు. నా పేరు సుజాత, బెంగళూరు. కోరికల వల్ల నష్టాలు బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు సార్ రచించారు. ఈరోజు రెండో టాపిక్ గురించి వివరించుకుందాము. అంటే కోరికల వల్ల నష్టాలు వివరించుకుందాము, విశ్లేషించుకుందాము, తెలుసుకుందాము. ప్రతి క్షణము నేర్చుకోవటం అనేది నిరంతర ప్రక్రియ. ఈ జన్మ తీసుకుంది నేర్చుకోవటానికే. పత్రి గారు చెప్తారు కదా, నేర్చుకోవాలి, నేర్పాలి, రెండు మూటలు అన్నమాట. నేర్చుకోవటము, ఇతరులకు నేర్పాలి. మన పొందిన జ్ఞానాన్ని 10 మందికి అందివ్వాలి. మాంసాహారం తినాలనే కోరిక వల్ల నష్టాలు. మాంసాహారం తినాలనే కోరిక వల్ల నష్టాలు. గురువు యొక్క ఉద్దేశాన్ని గ్రహించాలన్నమాట. గురువు తపన గ్రహించాలి. ఇక్కడ ఎవరైతే తాము ఆత్మ అని తెలుసుకుంటారో సవ్యంగా జీవిస్తారనమాట. ప్రాపంచిక జీవితంలో అసత్యంలో అధర్మంగా వ్యవహరించిన వారు ఎలా జీవించాలో వాళ్ళకి అవగాహన అవుతుంది. పైలోకాలకి వెళ్ళాక ఒక జీవితమే నష్టపోతాము. అంటే ఇక్కడ మనము ప్రాపంచికంగా ఉంటే ఒక కాయిన్కి ఒకవైపే చూస్తున్నాము. కాయిన్కి బొమ్మ బొరుసులాగే ప్రాపంచిక జీవితము, ఆధ్యాత్మిక జీవితము. జ్ఞానము అంటే మన కంటికి కనపడని లోకాల గురించి తెలుసుకుంటున్నాం అన్నమాట. మన కంటికి కనిపించని లోకాల గురించి తెలుసుకుంటున్నాము. ఆ జ్ఞానాన్ని సంపాదించుకున్నప్పుడే మనము ఏ విధంగా మాట్లాడాలి, ఎదుటి వారితో ఎలా వ్యవహరించాలి.
ఖర్చు పెట్టినవి అన్నీ వృధా అయ్యాయి. అంటే ప్రాపంచిక జీవితంలో ఖర్చు పెట్టినవన్నీ వృధా అయ్యాయి అన్నది అర్థమవుతుంది. ఏ కోరికల వల్ల ఎంత నష్టపోయారో అక్కడ తెలుసుకుంటారు. అందుచేత పత్రి గారు మీకున్న జీవితంలో మీకున్న సమయంలో సగం శరీరం గురించి వినియోగించుకోండి, సగం ఆత్మ అయినా మీకోసం వినియోగించుకోండి అని అంటారు. అంటే ప్రాపంచిక జీవితానికి 50%, ఆధ్యాత్మిక జీవితానికి 50%. కానీ తటవర్తి రాఘవరావు సార్ అంటారు, ప్రాపంచిక జీవితానికి 75%, ఆధ్యాత్మిక జీవితానికి 25% కేటాయించండి. అందుచేత కోరికలు తీర్చుకోవటం కాదు, కోరికల్ని అదుపు చేసుకుంటూ ఉన్నంతలో అనుభవిస్తూ లేదని బాధపడకుండా ఆశపడకుండా జీవించినట్లయితే ఆత్మ కోసము చేయవలసినవి చేస్తారు. అప్పుడు జీవితంలో నష్టం లేకుండా జీవిస్తారు. అలాగే ఇంకా చూస్తే ఈ ప్రపంచంలో చాలా మందికి మాంసం తినాలనేటువంటి కోరిక ఉంటుంది. దానివల్ల ఎంత నష్టపోతున్నారు అన్నది వాళ్ళకే తెలియదు. ఆ కోరిక వల్ల ఎన్నో రకాల జంతువులను హింసించి వాటి మాంసాన్ని భక్షిస్తున్నారు. అలా మేకల్ని, గొర్రెల్ని, ఆవుల్ని, గొర్రెల్ని, ఎద్దుల్ని, కోళ్ళని, బాతుల్ని చంపుతారు. అలా జలచరాల్ని అంటే రొయ్యల్ని, చేపల్ని, ఇంకా చైనా వాళ్ళని చూస్తే క్రిమికీటకాల్ని, పాకే వాటిని, ఈదే వాటిని, ప్రాణుల్ని కూడా చంపి తింటూ ఉంటారు. అన్నిటినీ చంపేస్తారు. ఇదంతా దేనికి అంటే నాలుక రుచి కోసము. మూడు అంగుళాల నాలుగు రుచి కోసము జీవులను చంపి తింటున్నారు. వాటి మాంసం తినాలనేటటువంటి కోరిక, సరే కోరిక తీర్చుకున్నారు, బాగానే ఉంది. కానీ ఇలా ఆ జీవులను చంపటం వల్ల, వాటిని హింసించటం వల్ల తిరిగి ఆ ఫలితము కష్టాల రూపంలో, నష్టాల రూపంలో, రోగాల రూపంలో అనుభవించవలసి వస్తుంది. ఎంతో నరకాన్ని, ఎంతో ఆవేదనను, మనోక్షోభను అనుభవిస్తారు, రోధిస్తారనమాట. చేసేటప్పుడు సుఖభ్రాంతితో పాపకర్మలు చేస్తారు, అనుభవించేటప్పుడు జీవితము కడు దుర్భరంగా ఉంటుంది. నా జీవితం ఇంకా ఇలా అయిపోయిందేంటి అని బాధపడతారు. జీవితంలో మీరు అనుకున్నట్లు జీవించవచ్చు, అది మీ ఇష్టమే. కానీ ఇతరులని బాధించి మీరు మాటల ద్వారా, చేతల ద్వారా హింసించి మీరు ఆనందించకూడదు. ఇతరులకి శోకింప చేయకూడదు. అంటే ఇతరుల శోకానికి మీరు కారణం కాకూడదు.
మీరు ఆనందించేటటువంటి ఇతరులని ఆనందింపజేసి మీరు ఆనందించాలి, ఇతరులని సుఖపెట్టాలి, సంతోషింపచేయాలి. అదే ఈ సృష్టిలో ఉన్నటువంటి ధర్మము, సృష్టి సిద్ధాంతము, నియమము. ఇలా జీవించినట్లయితే ఏ జీవి ఇబ్బంది ఉండదు. అలా జీవితం అంతా తినటము వల్ల మన మరలా జన్మ తీసుకుని ఆ కర్మల ఫలితంగా నరకాన్ని అనుభవిస్తారు. అలా కష్టాలు పడుతున్న వారిని మనం ఎంతో మందిని చూస్తున్నాము. ఇవాళ మనము కనుక గమనించినట్లయితే ప్రపంచంలో అన్నిటికంటే హాస్పిటల్స్ కి, మందుల షాపులకి, అంటే సగం జీవితము సంపాదించటానికి, సగం జీవితము హాస్పిటల్ ఖర్చులకి సరిపోతుంది. గమనించినట్లయితే ప్రపంచంలో అన్నిటికంటే ఎన్ని షాపులు ఉన్నా, వాలంటీర్లు ఉన్నా అన్ని కిటకిటలాడుతున్నాయి అన్నమాట హాస్పిటల్స్. ఎందుకు ఇన్ని రోగాలు అంటే వారు చేసిన కర్మల ఫలితమే, పాపకర్మల ఫలితమే. ఏమీ చెయ్యకుండా ఏమీ రాదు, ఏది చేస్తే అదే వస్తుంది. అందుచేత బాగా తెలుసుకోండి, ఆ మాంసం తినాలనే కోరిక వల్ల దాన్ని వదలలేరనమాట. కొంతమందికి తెలుసు అయినా మానలేరు, అలవాటైపోయింది అంటారు. చూడండి, ఉదయాన్నే కాఫీ తాగటం అలవాటైన వారు ఆ కాఫీ తాగకపోతే ఉండలేరు, నాకు తలనొప్పి వస్తుంది అంటారు. మాంసం తినటం అలవాటైన వారు మాంసం తినకపోతే ఉండలేరు, నీచు తినకపోతే ఉండలేము అని చెప్తారు. ఎన్వి తినకపోతే ముద్ద దిగదు అని చెప్తారు, నీచు నీచు అంటారు. కొంతమంది అంటారు, సరే నేను చచ్చిపోతే చచ్చిపోతాను, ఏదైతే అది అవుతుంది, నేను మాత్రం మాంసం మానలేను అంటారు. దానికి అంత ఎడిక్ట్ అయిపోతారనమాట, వ్యసనం లాగా. ఇవాళ ఒక వైద్యం చేయించుకోవాలంటే ఎన్ని లక్షలు అవుతున్నాయో ఒక్కసారి ఆలోచించండి. ప్రతి దానికి ప్యాకేజీలు పెట్టి ట్రీట్మెంట్లు చేస్తున్నారు. కొంతమంది ఆస్తులు కూడా అమ్ముకున్నారు, కొంతమంది అప్పుల పాలవుతున్నారు. మరి ఇదంతా కోరిక వల్లే వచ్చిన నష్టమేగా. వాడు జీవితం అంతా కష్టపడి కూడబెట్టింది రోగాలకు ఖర్చు చేస్తున్నారు. నేను ఒక ఉపమానం జోడించి చెప్తాను మాస్టర్స్. కరోనా టైంలో బాగా కోటీశ్వర్లే, భార్యాభర్తలు ఇద్దరికి కరోనా వచ్చింది. కానీ బంధువులు కూడా సహాయం చేయలేదు. ఆ భర్త కరోనాతో ఇద్దరిని 2 రూముల్లో వేశారనమాట, భార్యని భర్తని. కరోనా వచ్చినప్పుడు అతనికి కరోనా ఎక్కువైపోయి ఆయన మరణించాడు. అప్పుడు ఆమె మనోవేదనకు మానసికంగా గురయ్యిందనమాట. మానసికంగా డిప్రెషన్ లోకి వెళ్ళింది భర్త చనిపోయాడు. ఎన్ని ఆస్తులుంటే పాస్తులుంటే అవి మనల్ని రక్షించవన్నమాట. మనం చేసుకున్న కర్మనే అనుభవిస్తున్నాము. అనుభవించినప్పుడు దుఃఖంగా నరకంగా ఉంటుంది. అప్పుడు ఆమె మెంటల్ గా మానసికంగా డిప్రెషన్లోకి వెళ్ళింది. అంటే ఎంత డబ్బు ఉన్నా మనల్ని కాపాడలేదు. పుణ్యము చెడని పదార్థము అంటారు కదా, మనం చేసుకున్న కర్మే మనం అనుభవిస్తున్నాను. ఎవరి కర్మకు వారే బాధ్యులు అని ఇది కనువిప్పు కలుగజేసిందనమాట. చాలా మందికి కనువిప్పు కలిగింది, కానీ కొంతమంది మారారు. అంటే ప్రకృతిలో వచ్చే మార్పులను గమనిస్తూ ఎవరైతే ఆ మార్పుకు అనుగుణంగా ప్రవర్తిస్తారో వాళ్ళు ప్రకృతికి విరుద్ధంగా ప్రవర్తించకూడదు. ప్రకృతికి అనుకూలంగా ప్రకృతి నియమాలను సిద్ధాంతాలను పాటించిన వారు ఉంటారు. అధర్మంగా వ్యవహరించే వాళ్ళు, అక్రమంగా అన్యాయంగా ఏది చేయకూడదో చేసిన వాళ్ళు చెడు చేస్తే చెడునే అనుభవిస్తారు. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అంటారు కదా పెద్దలు. అంటే మనం ఏది చేసుకుంటే, ఈ చేతులతో ఏది చేసుకుంటే అదే అనుభవిస్తాము. చాలా మంది ఉద్యోగము వ్యాపారము చేసేటప్పుడు కోరిక డబ్బు సంపాదించాలి, వెనకేసుకోవాలి అంటే స్థిరచర ఆస్తులను సంపాదించుకోవాలి. ఇక్కడ మన దేహము చర ఆస్తి అనమాట. దేహం కదులుతూ ఉంటుంది, చర ఆస్తి. స్థిర ఆస్తి అంటే మనం సంపాదించుకున్న భూమి, ఫ్లాట్స్, బంగ్లా, వీటిని స్థిర ఆస్తులు అంటారు. కానీ ఇవేవి మనతో రావు కదా. వచ్చేటప్పుడు తల్లి గర్భంలో మనం ఏమన్నా తీసుకుని వచ్చామా? పోయేటప్పుడు తీసుకుపోవటానికి. ఇక్కడ మనం నేర్చుకోవటానికి వచ్చాము. భూమి ఒక పాఠశాల అనమాట. నేర్చుకోవటానికే వచ్చాము. నేర్చుకుని జ్ఞానాన్ని పొంది ఎవరికీ చెడు చేయకుండా మంచిని చేస్తూ సహకరిస్తూ అపకారికి కూడా ఉపకారము నెపమెన్నగా చేయువాడే నేర్పరి సుమతి. అంటే బుద్ధి వివేకాలు కలిగిన వాడు నేర్పరి అనమాట. బుద్ధి వివేకాలు కలిగిన వాడు నేర్పరి. తన నేర్పరితనంతో ఎంతో కష్టాలు వస్తాయి, ఆటుపోట్లు వస్తాయి, జీవితంలో ఆత్మహత్య చేసుకోవాలని కూడా అనుకుంటారు. కానీ మనం అప్పుడే నిలదొక్కుకోవాలన్నమాట. కష్టాలు వచ్చినప్పుడే, ఒడిదుడుకులు వచ్చినప్పుడే, ఇబ్బందులు వచ్చినప్పుడే మన యొక్క ప్రజ్ఞ వెలికి తీయబడుతుందన్నమాట. ఆత్మ యొక్క ప్రజ్ఞ. చాలా మంది ఉద్యోగము వ్యాపారాలు చేసేటప్పుడు ఎంత డబ్బు అవసరమవుతుందో అనే ఉద్దేశంతో చేస్తారు. నిజంగా వాళ్ళు అనుకున్నట్లుగానే ఏ రోగమో వచ్చి ఆ డబ్బంతా ఖర్చు అయిపోతుంది. అది చాలకపోవటమో మనం చాలా మంది జీవితాల్లో చూస్తున్నాము. కొంతమందిని చూస్తే గనుక కుటుంబం కోసం ఖర్చు పెట్టవలసి వస్తే డబ్బు రోగాల కోసం ఖర్చు పెడతారు. మందులు లేకుండా జీవించే వాళ్ళు ఎవరు కనబడుతున్నారు ఇప్పుడు? అంటే కలియుగంలో మనం తీసుకునే ఆహారం దగ్గర నుంచి శరీరము, మనసు అన్ని కల్మషాలతో నిండిపోయింది.
నిశ్శబ్దంతో ఉండి శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు మన మనసు యొక్క కల్మషాలను తొలగించుకుంటాము. ఆ కల్మషాలను పెరికివేయాలి అంటే శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని అవలంబించాలి. బుద్ధుడి యొక్క ఆనాపానసతి మనం ప్రతినిత్యము అభ్యాసంగా చేయాలి. అభ్యాసము తిరుగులేని వైరాగ్యము పొందాలన్నమాట. మన జీవితాల్లో చూస్తున్నాం కదా, ఎంతమంది సాటి వారికి ఉపయోగపడుతున్నారు. మన క్రింది జీవులైన వాటిని ఇబ్బందులు పాలు చేస్తే మనము ఇబ్బందులు పాలవుతాం. మనలో చెడు ఉండటం వలనే ఇతరులకు హాని చేస్తున్నాము. మన చెడును తొలగించుకోవాలి అంటే నిశ్శబ్దంతో ఉండి శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడే మనలో మార్పులు వస్తాయి. కుటుంబం కోసం ఖర్చు పెట్టవలసి వచ్చినప్పుడు రోగాల కోసం ఖర్చు పెడతాము. తల్లిదండ్రులైనా అంతే, మన కోసం తల్లిదండ్రులు ఎన్ని త్యాగాలు చేశారు, కష్ట నష్టాలు, వాళ్ళు తిన్నా తినకపోయినా మన కోసం ఎంతో పాటుపడి మనల్ని పెంచి పెద్ద చేశారు. కానీ తల్లిదండ్రులు అవసాన దశలో ఉన్నప్పుడు వాళ్ళకు మనం సహకరించకపోతే మనం తిన్న ఆహారం వల్లే ఇప్పుడు చూడండి ఎన్ని ఓల్డేజ్ హోమ్లు వచ్చినాయి. తల్లిదండ్రులని ఓల్డేజ్ హోమ్లకి వేస్తే మన పిల్లలు రేపు మనల్ని ఓల్డేజ్ హోమ్కు వేస్తారనమాట. అంటే మనం చెప్పింది ఎవరు పాటించరు. ఇక్కడ మనం చేసింది చూస్తారనమాట. మనం చేసిన దాన్ని బట్టే మనకు వెనకమాల వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనకు ఏమీ అర్థం కాదు. ఏంటంటే ఇప్పుడు ఆరోగ్యంగానే ఉన్నాము, సుఖంగానే ఉన్నాము, లగ్జరీగా ఉన్నాము అని అనుకుంటాం. కానీ మనం ఆ కష్టం అనుభవించేటప్పుడు అంతర్మదనం జరుగుతుందనమాట. నేనేం చేసుకున్నానో పాపము అంటారు, నేను ఇప్పుడేం చేయలేదు, గత జన్మల్లో ఏం పాపం చేశానో, ఇప్పుడు ధ్యాన మార్గంలోకి రాకముందు చేసిందంతా అధర్మము, స్వార్థం కోసము, స్వలాభం కోసము, ఇతరుల గురించి ఆలోచించేది లేదు. నాకు నా పిల్లలు, నా కుటుంబము, నేను బాగుంటే చాలు, నా రక్త సంబంధికులు బాగుంటే చాలు, నా వాళ్ళు మా వాళ్ళు అంటే నా వాళ్ళు మా వాళ్ళు. పత్రిక చెప్పినట్టు నామాలు వదలాలి, ఇతరులకు బంధాలు వదలండి అని చెప్తాము. కానీ మనం ఎంతవరకు బంధాలను వదులుకుంటున్నాము. అలాగే కొంతమందికి మందు అంటే, సారా అంటే, బ్రాంది, విస్కీ ఇలాంటివన్నీ తాగాలనే కోరిక, వ్యసనం ఉంటుంది. మత్తు పదార్థాలు సేవించాలని కోరిక ఉంటుంది. వీటి వల్ల ఎంత నష్టపోతున్నారో ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు మందు త్రాగారు అంటే శారీరక స్పృహ కోల్పోతున్నారు. కానీ మానవ శరీరము శాకాహార నిర్మితము. ఇది నిలువుగా ఉన్నాయి అన్నమాట పేగులు. దీనికి మాంసాహారం వేయకూడదు, బ్రాందీ విస్కీ లాంటివి వేయకూడదు. అంటే మనము ఒక కారులో పెట్రోల్ పోయాల్సింది డీజిల్ పోస్తే ఎలా పాడవుతుందో, మన దేహంలో శాకాహారము, పండ్లు అలాంటివి వేయాలి. మాంసాహారం వేస్తే మాంసాన్ని తినటం వలన 150 రకాల రోగాలు వస్తున్నాయి. వాటన్నిటినీ కర్మ రూపంలో అనుభవిస్తున్నాము చేసుకున్నది. అంటే కోడిని చంపినప్పుడు అది భయపడుతుంది, భయపడినప్పుడు అది రసాయనాలను విడుదల చేస్తుంది. అప్పుడు అది భయపడినప్పుడు రసాయనాలను, విష రసాయనాలను విడుదల చేస్తుంది. ఆ మాంసాన్ని తిన్న వాళ్ళకి రోగాలు వస్తాయి. మనము ఆ మాంసంలో ఏ పార్ట్ తింటామో ఆ పార్ట్ మనకు అవయవం పనిచేయదనమాట, శక్తిని కోల్పోతుంది. మనం నిశ్శబ్దంతో ఉండి శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు మన యొక్క అణు పరమాణువులు యాక్టివేషన్ చెందుతాయి, ఉత్తేజితం చెందుతాయి. మనం క్లాస్ చెప్పేటప్పుడు కూడా మన పాంచభౌతిక దేహానికి స్నానం చేసినప్పుడు బాడీ ఉత్తేజితం అవుతుంది, యాక్టివేషన్ అవుతుంది. పత్రి గారు స్నానం చేసే క్లాస్ చెప్పేవారు అనమాట. ఆ నీటిని అందించినప్పుడు చలనం ఎక్కువగా ఉంటుందన్నమాట, ఉత్తేజితము. అలాగే మనము ఒకసారి ఆలోచించండి, వాళ్ళు మందు త్రాగారు అంటే శారీరక స్పృహను కోల్పోతారు. ఏది మాట్లాడుతున్నారో తెలియదు, ఏం చేస్తున్నారో తెలియదు. అలా మందు త్రాగి ఇంటికి వచ్చి భార్యను కొట్టేవాళ్ళు, అక్కర్లేని గొడవలు, పదే పదే ఇంట్లో నరకాన్ని సృష్టిస్తారు. ఎంత వ్యసనం అయిపోతుందంటే ఇంకా అది త్రాగకపోతే ఉండలేని పరిస్థితి వస్తుంది. డబ్బంతా దానికే వెచ్చిస్తారు. కొంతమంది సంపాదించటము మానేసి ఆ బలహీనత వల్ల భార్యల్ని డబ్బు ఇమ్మని వేధిస్తారు. ఆవిడ కష్టపడి సంపాదించిన డబ్బు వీరు తాగుడికి పట్టుకుపోతాడు అనమాట. ఇవ్వకపోతే పట్టుకుని కొడతాడు భార్యని, పిల్లల్ని. వాడి బాధ భరించలేక ఇచ్చి ఆవిడ ఏడుస్తూ కూర్చుంటుంది. ఇలాంటివి మనం చూస్తున్నాము. మరి ఈ కోరిక కూడా ఎంతో నష్టాన్ని కలిగిస్తుంది. అంటే మాంసాహారము, మద్యము కోరిక వలన కూడా నష్టం కలుగుతుంది. ఇది మనసుకు సంబంధించిన బలహీనత. ఎవరైతే మనసుని అదుపు చేసుకుంటారో మెల్లిమెల్లిగా ఈ బలహీనత నుంచి బయటపడతారో వాళ్ళు సమాజానికి ఉపయుక్తం అవుతారనమాట. లోక కళ్యాణకరమైన పనులు చెయ్యాలి అంటే ముందు మనలో ఉన్న చెడును తొలగించుకోవాలి. చెడు ఉండటం వలనే ఇతరులకు హాని చేస్తున్నాము, మన క్రింది జీవులకు హాని చేస్తున్నాము, మన కుటుంబంలోని వ్యక్తులకు కూడా.
ఇంకొక ఉపమానం జోడించి చెప్తాను మాస్టర్స్. మాకు తెలిసిన చోట ఒక వ్యక్తి, ఆయన అన్నయ్య వరుస అనమాట, తన భార్యని తాగి వచ్చి వేధిస్తూ ఉండేవాడు, పిల్లల్ని కూడా కొడుతూ ఉండేవాడు. ఆ పిల్లాడు చదువులో ఫస్ట్ క్లాస్ వచ్చేవాడు. కానీ రాత్రిపూట భార్యని బిడ్డల్ని కొట్టి బయటికి పంపించేవాడు. ఆ పిల్లలు అనేవాళ్ళు, అమ్మా నువ్వు ఈయనెందుకు పెళ్లి చేసుకున్నావు, ఇంకెవరు దొరకలేదా, మనల్ని ఎందుకు ఇన్ని హింసలకు గురి చేస్తున్నాడు, బయటకు గెంటుతున్నాడు అని పిల్లలు రోధిస్తూ ఉండేవాళ్ళు. ఆమె ఎవరికి సమాధానం చెప్పిద్ది? కడుపును పుట్టిన బిడ్డలకు సమాధానం చెప్తుందా? కట్టుకున్న భర్తకు చెప్తుందా? ఆ తాగుడు వల్ల కుటుంబాన్ని పట్టించుకోడు. ఆమె దగ్గర ఉన్న స్త్రీధనం అంటే ఆమె తల్లిదండ్రులు ఇచ్చిన ధనాన్ని కూడా తన వ్యసనాలకు వాడుకున్నాడు, ఖర్చు చేసేసాడు అనమాట. ఆ అమ్మాయికి స్త్రీధనంగా ఇళ్ల స్థలాలు అవి ఇచ్చారు, అవన్నీ ఖర్చు పెట్టి పాడు చేశాడు. ఇప్పుడు ఆమెకి ఏమీ లేకుండా చేశాడు. ఆ పిల్లాడు చదువుకున్నాడు, ఉద్యోగస్తుడు, కానీ ఇప్పుడు చూసుకుంటాడు ఆ పిల్లాడు. తర్వాత తనకు భార్య, ఒక కుటుంబం ఏర్పడిన తర్వాత తల్లిని చూస్తాడో లేదో తెలియదు. కానీ మన పెద్దలు ఏం చెప్తారు అంటే, ఒక స్త్రీ పుట్టినప్పుడు తల్లిదండ్రులు చూడాలి, తర్వాత భర్త చూస్తాడు, తర్వాత పిల్లలు చూస్తారు అని చెప్తారు. స్త్రీకి ఆర్థిక స్వాతంత్ర్యము ఉండదు ఇక్కడ. అంటే తను చేస్తుంది, నిరంతరం గొడ్డులాగా పనిచేస్తుంది, తను చేసే పనికి విలువ ఉండదు. పని చేసినప్పుడే ఆ చేసింది మర్చిపోతారనమాట. కానీ ఆర్థిక స్వాతంత్ర్యం ఉండదు. కానీ ఇప్పుడు ఆడవాళ్ళు చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, ఇంటిని చక్కబెట్టుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. ఆర్థిక స్వాతంత్ర్యం కోసం వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు. కానీ భర్త సంపాదన మీద భార్యకు హక్కు లేదంటారు. కానీ భర్త చనిపోయిన తర్వాత ఆమెకు హక్కు వస్తుందంట. భర్త ఉన్నంత కాలం ఆమెకి భర్త సంపాదన మీద హక్కు లేదంట, ఆమె పిల్లలకు హక్కు ఉందంట. అది ఎలాగా? ఈ చట్టంలో లొసుగులు అనమాట. అంటే స్త్రీకి ఆర్థిక స్వాతంత్ర్యం లేకపోవటం వల్లనే తన ఇంటికి కోడలుగా వచ్చిన ఆమె మీద పెత్తనం చేస్తుంది. తన అత్తగారు తన మీద ఎలా పెత్తనం చేసిందో తన కోడల మీద కూడా పెత్తనం చేస్తుంది. నా కొడుకు నా హక్కు అంటుంది, ఆర్థిక స్వాతంత్ర్యం లేక. కానీ ఇప్పుడు పత్రి గారు ఏం చెప్పారు అంటే, నీ శరీరంలో, నీ గర్భంలో ఒక శరీరాన్ని తయారు చేశావు, నీకు అడ్డాల్లో బిడ్డ గాని గడ్డాలు వచ్చినాక నీ బిడ్డ కాదు. అతడి జీవితంలో కూడా నువ్వు జోక్యం చేసుకోకూడదు, కర్మ అవుతుంది. వాడి ఇష్టము అంటే వాడి నిర్ణయానికే వదిలేసేయాలి. వాడి ప్రకృతి బట్టి, అంటే వాడికి వాడే దిక్కు, వాడి నేచర్ అంతే అంటాం కదా, వాడికి వాడే దిక్కు. ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి, ఎవరికి వారే యమునా తీరు. నిన్ను నువ్వు ఉద్ధరించుకో అని పత్రి గారు చెప్తారు కదా, శ్వాస మీద ధ్యాస పెట్టి నిన్ను నువ్వు ఉద్ధరించుకో.
మనల్ని మనం ఉద్ధరించుకోవాలి. ఎవరి ఎదుగుదల వారిదే మాస్టర్స్. ఇక్కడ మనం చేసుకోవాల్సింది ఏంటి అంటే కర్మల్ని అంటించుకోకూడదు అనమాట. కర్మల్ని తగ్గించుకోవాలి. కళ్ళు తెరిచి తెరిచి ప్రపంచం వైపు చూసి కర్మల్ని పోగేసుకున్నాము. కళ్ళు మూసి మూసి కర్మలను తగ్గించుకోవాలి. బుద్ధి లేని జీవులు ధర్మబద్ధంగా జీవిస్తున్నాయి. బుద్ధి ఉన్న మానవులు అధర్మంగా వ్యవహరిస్తున్నారు. బుద్ధి వక్రంగా ఉండటం వల్ల ఇలాంటి హీనమైన పనులు చేస్తున్నారు. ఇతరులకు తోడ్పడాల్సింది పోయి, ఆదర్శవంతంగా ఉండాల్సింది పోయి మన వల్ల సమస్యలను కలిగిస్తున్నాం అన్నమాట. ఇతరులకు ఆదర్శవంతంగా ఉండాలి అంటే మనల్ని మనం నిరంతరం మార్చుకుంటూ ఉండాలి. నన్ను నేను మార్చుకోవడానికే ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చాను. నాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు masters. Thank you, thank you.